హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఈ రోజున ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి నేరుగా కంప్యూటర్లో బటన్ నొక్కి డబ్బులైతే విడుదల చేయబోతున్నారండి. ఈ రోజున విడుదల చేసేటువంటి వైఎస్ఆర్ చేయూత పథకంతో పాటుగా EBC Nestham కానీ అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులు కానీ ఏవైనా కలిపి విడుదల చేస్తారా లేదా అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలు నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే దానితో పాటుగా ఈ రోజున సీఎం జగన్ గారు క్యాంప్ ఆఫీస్ నుంచి బయలుదేరి మనకు బహిరంగ సభ జరిగేటువంటి ప్రాంగణానికి ఎన్ని గంటలకు చేరుకోనున్నారు, దీనికి సంబంధించినటువంటి అంటే ఈ యొక్క పథకాలకు సంబంధించినటువంటి టైం లైన్ ఏంటి, ఏ టైంలో ఆయన సభా ప్రాంగణానికి వెళ్తారు, అక్కడ కంప్యూటర్లో బటన్ ఏ టైంలో నొక్కుతారు, ఎంతసేపు ప్రసంగిస్తారు, ఎన్ని గంటలకు తిరిగి ఆయన తన క్యాంపు కార్యాలయానికి మళ్ళీ తిరిగి చేరుకుంటారు, ఈ విషయాలన్నీ కూడా నేను మీకు టైం లైన్తో సహా క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ రోజున డబ్బులు విడుదల చేసిన వెంటనే ఎవరెవరి ఖాతాలలోకి డబ్బులు పడతాయో కూడా క్లారిటీగా అయితే నేను మీకు తెలియచేయడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే ముఖ్యంగా మహిళలకు సంబంధించి వస్తే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి అందరికంటే ముందుగా తెలియజేయడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియోని మాత్రం మీరు స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ ఇప్పటివరకు చేసుకోకుండా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. అలాగే మన యొక్క ఛానల్ అనేది త్వరలో మనకు 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ని అయితే క్రాస్ చేసి మనకు గోల్డెన్ ప్లే బటన్ కూడా తీసుకోవాలని చిన్న ఆశ అయితే ఉంది. ఈ ఆశ నేను అనుకుంటే కాదు, కానీ మీరు చేస్తేనే, మీ వల్ల మాత్రమే ఇదైతే జరుగుతుంది. సో ప్లీజ్ దయచేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి నేను మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి మహిళలకు అమలు చేస్తున్నటువంటి పథకమే వైఎస్ఆర్ చేయూత. ఈ చేయూత పథకాన్ని గత నెలలో బేసిక్గా మనకు ఫిబ్రవరి నెలలో అయితే వేస్తామని చెప్పారు. ఫిబ్రవరి నెలలోనే 3 సార్లుగా డేట్ అయితే మార్చారండి. తొలుత 5 అన్నారు, తర్వాత 16 అన్నారు, తర్వాత 21 అన్నారు, తర్వాత 27 అన్నారు. ఈ విధంగా మనకు డేట్స్ అయితే చేంజ్ చేసుకుంటూ వచ్చారు. ఎట్టకేలకు మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఫైనల్ డేట్ని అయితే ఖరారు చేసి మార్చి 7 తేదీ అనగా ఈ రోజున మనకు డేట్ అయితే ప్రవేశపెట్టారండి. ఈ రోజున ఏపీ సీఎం జగన్ గారు కంప్యూటర్ల బటన్కి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. అయితే దీనికి సంబంధించినటువంటి టైం లైన్ కూడా వచ్చింది. ఈ టైం లైన్ అయితే చూసుకున్న తర్వాత మనకు ఈ పథకంతో పాటుగా అమ్మఒడి కానీ ఈబీసీ కానీ ఈ యొక్క పథకాలలో ఏవైనా మనకు అమలవుతాయా లేదో కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో మనం క్లారిటీగా ఆ యొక్క టైం లైన్ చూసుకుంటే సో చూడొచ్చు, మనకు ఒక నోటిఫికేషన్ అయితే ఈ విధంగా వచ్చిందండి.
ఏపీలో మహిళలకు సంబంధించిన మరో పథకానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ రోజున కంప్యూటర్లో బటన్ నొక్కి డబ్బులైతే విడుదల చేయబోతున్నారు. అనకాపల్లి జిల్లాలో ఈ రోజున పర్యటించనున్నటువంటి ముఖ్యమంత్రి సీఎం జగన్ గారు వైఎస్ఆర్ చేయూత నిధులను నాలుగో విడతకు సంబంధించినటువంటి డబ్బులను విడుదలైతే చేయబోతున్నారు. సీఎం ప్రత్యేక విమానంలో ఈరోజు ఉదయం 10 గంటల 20 నిమిషాలకు హెలికాప్టర్లో అంటే ఎయిర్పోర్టుకు చేరుకుంటారు. అక్కడ నుంచి హెలికాప్టర్లో బయలుదేరి 10.45 గంటలకు కంసికోట మండలం ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఏర్పాటు చేస్తున్నటువంటి ఆ యొక్క హెలీప్యాడ్ వద్దకు చేరుకుంటారు. స్థానిక ప్రజాప్రతినిధులతో 10 నిమిషాల పాటు ఆయన ముచ్చటిస్తారు. అక్కడి నుంచి రోడ్డు మార్గాన ప్రయాణించి 11 గంటల 15 నిమిషాలకు పిసినికాడ వద్ద గల సభా వేదికకు చేరుకుంటారు. అంటే ఇక్కడ సభా ప్రాంగణానికి ముందుగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంసికోట మండలం ఎంపీడీఓ కార్యాలయం వద్ద అయితే హెలిప్యాడ్ వద్దకు 10:45కి అయితే వస్తారనమాట. అలాగే మనకు పిసినికాడకి అంటే పిసినికాడ వద్ద ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క సభా ప్రాంగణం దగ్గరకు చూసుకుంటే మనకు 11 గంటల 20 నిమిషాలకైతే ఈ యొక్క సీఎం జగన్ గారు వైఎస్ఆర్ మనకు అంటే ఈయన ఉన్నాడు కదా మనకు రాజశేఖర రెడ్డి గారు, ఆయన యొక్క విగ్రహానికి మనకు 11:20కి అయితే నివాళులు అర్పిస్తారండి. 11:15కి ఆ యొక్క సభా ప్రాంగణం వద్దకు చేరుకుంటారు. అక్కడ ఏర్పాటు చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి నివాళులు అయితే 11:20కి ఇస్తారండి. ఆ తర్వాత 11 గంటల 40 నిమిషాల నుంచి 12 గంటల 40 నిమిషాల వరకు సీఎం జగన్ గారు ప్రసంగిస్తారు. అంటే దాదాపు మనకు ఒక 1 అవర్ అయితే స్పీచ్ ఉంటుందన్నమాట. అంటే ఈ యొక్క స్కీమ్ అనేది ఎంతమందికి బెనిఫిట్ అయింది, ఈ స్కీమ్ అనేది ఎంత బడ్జెట్ అనేది 4 ఏళ్లలో కేటాయించారు, ఎవరెవరికి ఎంత మొత్తంలో జమ చేస్తున్నారు, ఏ జిల్లాల వారికి ఎంత అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనకైతే స్పీచ్లో కూడా ఉంటాయి. అలాగే ఈ స్పీచ్లో మనకు ఒక బెనిఫిట్ ఏంటంటే రాబోతున్నటువంటి మరో కొన్ని పథకాలను కూడా అయితే ఆయన చెప్పే ప్రసంగించేటువంటి అంటే డిక్లేర్ చేసేటువంటి అవకాశం ఉండొచ్చు. మనం చూసుకుంటే రుణమాఫీ కానీ, డ్వాక్రా రుణమాఫీ కానీ ఇలాంటివి కూడా మనకు అమలు చేస్తారా లేదని చెప్పేటువంటి అవకాశం కూడా ఉందన్నమాట. సో నేను ఖచ్చితంగా మీకు లైవ్ అయితే వేస్తానండి. లైవ్ని మాత్రం మిస్ అవ్వకుండా మన ఛానల్ అయితే మీరు చూడండి. అలాగే తర్వాత మనకు అక్కడ మనం చూసుకున్నట్లయితే ఆ 12:40 వరకు ఆయన ప్రసంగించిన తర్వాత మనకు వైఎస్ఆర్ చేయూత చివరి విడత అంటే మనకు నాలుగో విడత డబ్బులను కంప్యూటర్లో బటన్ నొక్కి విడుదలైతే చేస్తారన్నమాట. మహిళా మార్ట్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి అవార్డులు కూడా ఇస్తారండి. అంటే మనకు కంప్యూటర్లో బటన్ నొక్కిన తర్వాత అవార్డులు కూడా అయితే వాళ్ళకి ఇస్తారన్నమాట. ఆ తర్వాత కంసికోటలో హెలిప్యాడ్ వద్దకు చేరుకుంటారు. తర్వాత ఆయన ఆ 12:55కి అయితే మనకు తిరిగి కంసికోట దగ్గర ఉన్నటువంటి హెలిప్యాడ్ వద్దకు అయితే చేరుకుంటారు.
గంట సేపు ప్రజాప్రతినిధులతో అయితే ఆయన మనకు మాట్లాడడం జరుగుతుంది అనమాట. వాళ్ళతో మాట్లాడిన అనంతరం 2 గంటల 10 నిమిషాలకు హెలికాప్టర్లో బయలుదేరి విశాఖ ఎయిర్పోర్ట్కు చేరుకుంటారు. అక్కడ నుంచి 2 గంటల 35 నిమిషాలకు గన్నవరం ఎయిర్పోర్టుకు ప్రయాణం అయితే అవుతారనమాట. అయితే ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకంలో లబ్ధిదారులుగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు ఏడాదికి ₹18,750 ఇస్తున్నారు. ఇప్పటికే 3 విడతలు ఇచ్చారు. ఇక తాజాగా నాలుగో విడతకు సంబంధించి చూసుకుంటే ఈ పథకం కింద 31,23,466 మంది మహిళల ఖాతాలకు సంబంధించి ఈ రోజున మనకు ఇప్పటి వరకు చూసుకుంటే 14,129 కోట్ల రూపాయలనైతే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకం కింద అయితే అందించిందండి. ఈ పథకం ద్వారా 45 నుంచి 60 సంవత్సరాల వయసు కలిగినటువంటి ప్రస్తుతం మనకు యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి మహిళలకైతే వేస్తారు. ఈ పథకానికి సంబంధించి మనకు డబ్బులు ఖాతాల్లో పడాలంటే ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు నెంబర్ అయితే లింక్ అయి ఉండాలి. ఈ విధంగా మనకైతే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా అయితే ఉన్నాయన్నమాట. అయితే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మన కంప్యూటర్లో బటన్ నొక్కిన అనంతరం అందరి ఖాతాలలో కూడా, అంటే మనకు ఒక 2 గంటల టైం అయితే గ్యాప్ ఉంటుంది, తర్వాత నుంచి అందరి ఖాతాల్లోకి డబ్బులు అయితే క్రెడిట్ అవుతూ వస్తాయి. అయితే ఈ పథకంతో పాటుగా మనకు అమ్మఒడి కానీ అలాగే EBC Nestham పథకానికి సంబంధించిన డబ్బులు కానీ మనకు వేస్తారా అంటే మ్యాక్సిమం వేసే అవకాశం తక్కువ ఉంటుందండి. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఈ రోజున వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు చూసుకుంటే మనకు దాదాపు 28 లక్షల మందికి పైగా డబ్బులు అయితే ఖాతాలలోకి క్రెడిట్ అయితే అవుతాయండి. సో ఒకేసారి అందరికీ క్రెడిట్ కావడం కష్టం కాబట్టి, అలాగే మరో పథకాన్ని కూడా మనకు ఈ పథకంతో కూడా కలిపితే అది బడ్జెట్ అనేది ఇంకా ఎక్కువ పెరుగుతుంది కాబట్టి, సో లబ్ధిదారులకు ఇబ్బందులు అంటే బ్యాంకుల నుంచి మనకు కొన్ని అనివార్యమైనటువంటి కారణాల వల్ల బ్యాంకర్ల నుంచి అమౌంట్ కూడా మన అకౌంట్లోకి బ్లాక్ అయ్యే అవకాశం ఉంటుంది. సో కాబట్టి మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి మనకు ప్రత్యేకంగా మనకు మరో డేట్ని అయితే మనకు అమ్మఒడి కానీ EBC Nestham కానీ పథకాన్ని అయితే అమలు చేసే అవకాశం అయితే ఉంటుంది. సో చాలామంది కామెంట్స్ రూపంలో అడుగుతున్నారండి, బ్రదర్ అమ్మఒడి పడుతుందా, అలాగే EBC Nestham ఈ రోజునే వేసేస్తారని. అందుకని నేనైతే ఈ ఇన్ఫర్మేషన్ కూడా మీకు నేను ఈ చేయూత ఇన్ఫర్మేషన్తో పాటుగా షేర్ అయితే చేయడం జరిగింది. ఖచ్చితంగా నేను మీకు సీఎం జగన్ గారు కంప్యూటర్లో బటన్ నొక్కి లైవ్ అయితే వేస్తారు కదా, సో లైవ్ అంతా కూడా నేను మీకు మన ఛానల్ అయితే వస్తుంది, మిస్ అవ్వకుండా అయితే మీరు చూడండి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి చిన్న అప్డేట్ కూడా నేను మీకు ముందుగా చేసి తెలియజేస్తూ ఉంటాను. Thank you for watching.